గత రెండు మూడు రోజుల నుంచి అకాల వర్షాల వల్ల తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రూరల్ మండల ప్రాంతాల్లో రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏదైతే వరి సాగు ఏదైతే గత కొంతకాలంగా నారుమళ్ళు పోసుకుని ఏదైతే వరి సాగు చేసుకున్నారో ఆ వరి సాగు చేసుకున్నటువంటి రైతులందరూ కూడా నీట మునిగి భారీ నష్టాలకి గురి చేయటం జరిగింది. ఏదైతే ఆ పైన ఆ వాగు దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఈ కలవట్లు ఉన్నాయో అక్కడి నుంచి ఒకేసారి నీటి ఎద్దటి ఆ స్టోరేజ్ అవ్వగానే ఒకేసారి వదలటం వల్ల ఇవాళ వంపు వంపు వంపులుగా ఉన్నటువంటి ఎర్ర కాలువ ఆ వంపుల దగ్గర పోటెత్తి ఆ ఆ పోటు నిమిత్తం ఈ గ్రామాలన్నీ ముంపుకు గురవటం జరిగింది. ఇప్పుడైనా సరే అది ఆ వంపులు వంపులు లేకోకుండా స్ట్రైట్ ఎలాగా గోదావరి కాలువ, ఏలూరు కాలువ ఏ విధంగా ఉన్నట్టయితే ఈ పోటుకి కొన్ని గ్రామాలు కొన్ని మనం మినహాయించే కార్యక్రమం ఉంటదనేది ఇవాళ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున కోరుకోవటం జరిగింది. ఇవాళ ఎకరానికి సుమారు ఇవాళ బెంగాల్ నుంచి వచ్చినటువంటి కూలీలతోని ఎకరానికి సుమారు నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టి సన్న చిన్న సన్నకారు రైతులు సుమారు ఐదు ఎకరాలకి నిరంగా పాతిక వేల రూపాయలు ఇవాళ ఎకరానికి ఖర్చు అవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇదంతా కూడా ఒకేసారి జరుగుతున్నది కాదు, ఈ రోజు జరిగింది కాదు, కొన్ని సంవత్సరాలుగా ఈ రకంగా జరుగుతుంది. కాబట్టి దీని మీద ఒక ప్రణాళికమైనటువంటిది ఏర్పరిచి ఆ ప్రణాళికల ప్రకారం రైతులను ఆదుకోవాలని, అలాగే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రాంత రైతుల తరఫున కోరేది ఏంటంటే ఇవాళ ఇన్పుట్ సబ్సిడీ అనేది వచ్చే విధంగా, అలాగే ఇన్సూరెన్స్ అనేది వీళ్ళకి వర్తింపే చేసే విధంగా, ఏదైతే రైతు నార్మల్లో ఏదైతే ఒక ఆ విత్తనాల నిమిత్తం ఎంతో కొంత ప్రభుత్వం సబ్సిడీతో ఇచ్చే విధంగా, అలాగే చేయూత సహాయం కింద ప్రతి రైతుకి ఒక పదిహేను ఇరవై వేల రూపాయలు చేయూతనిచ్చి మళ్ళీ వాళ్ళు సాగు చేసే విధంగా తోడ్పడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి ఇవాళ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఇవాళ మీరు ఇవాళ గూడెం టౌన్ లో ఏదైతే అప్రమత్తంగా ఉండాలని అధికారులతో మీటింగ్ పెట్టారో అదే విధంగా ఈ ఈ యొక్క వ్యవసాయక రంగానికి సంబంధించినటువంటి అధికారులందరినీ యానిమల్ హస్బెండరీ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ, అలాగే ఈ వ్యవసాయకు సంబంధించిన జేడీలు, ఏడీ, జాయింట్ కలెక్టర్లతో పెట్టి, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పశువులు వ్యాధి బారిన పడకుండా వాటికి సత్వమైనటువంటి టీకాలు కానీ వ్యాధి నిరోధకాలు కానీ ఇచ్చే విధంగా చేసి, ఏదైనా పశువులు ఇవాళ మేత నిమిత్తం నష్టపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి మేత నిమిత్తం కూడా ప్రభుత్వ యానిమల్ హస్బెండరీతో మాట్లాడి సబ్సిడీలో మేతను కూడా ఇచ్చే విధంగా కాపాడాలని, అలాగే ఇవాళ ఇవాళ రైతు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అధికారులందరితో మాట్లాడి త్వరితగతిగా ఈ ప్రాంతాలను ఆదుకోవాలని, వారికి విజ్ఞప్తి చేసుకుంటూ, ఇవాళ ఈ సహాయ కార్యక్రమాల్లో మా వంతుగా సహాయం చేయటానికి, మా వంతుగా మీకు సహకరించడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని, ఏదైనా రాజకీయాలు, పాలకులు, పరిపాలన వేరైనా మారైనా కూడా రైతులకు అండగా ఉండి రైతులను ఆదుకోవాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.